వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లుని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లుని ముస్లిం సభ్యులే కొనసాగాలి వక్ఫ్ బోర్డులో, ముస్లిం సభ్యులే కొనసాగాలి వక్ఫ్ బోర్డులో, కొనసాగాలి ముస్లిం సభ్యులే ముస్లిం వక్ఫ్ బోర్డులో రద్దు చేయాలి ముస్లిం వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లుని.
కొనసాగాలి కొనసాగాలి.
వ్యతిరేకించండి ముస్లిం వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలని, వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ముస్లిం. దేశవ్యాప్తంగా గత కొన్ని నెలలుగా ముస్లిం వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లుకు వ్యతిరేకంగా మొత్తం ముస్లిం ప్రజానీకం నిరసన గళం వినిపిస్తున్నప్పటికీ కూడా కేంద్రంలో బీజే అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో తనకి టోటల్ మెజారిటీ ఉందనేటువంటి ఆశయం ఆలోచనతోటి మొత్తం ముస్లిం ప్రజానీకానికి వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లును తీసుకురావడం జరిగింది. వక్ఫ్ బోర్డు ఏర్పాటైనప్పటి నుంచి కూడా అందులో ముస్లిం పెద్దలే ఫస్ట్ సభ్యులుగా ఉండి వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ఆస్తి వ్యవహారాలన్నింటినీ కూడా చూడటం జరుగుతూ ఉంది. దీనికి విరుద్ధంగా ఆ బోర్డులో ముస్లిమేతరులను కూడా తీసుకొచ్చి పెట్టి మొత్తం వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ కూడా ప్రభుత్వం కైంకర్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో మొత్తం ముస్లిం ప్రజానీకానికి ఆస్తులు అనేటువంటివి లేకుండా చేయాలనేటువంటి లక్ష్యంతో మాత్రమే ఈ బిల్లును తీసుకొచ్చింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ప్రజలు. వారి వారే కాకుండా వివిధ రాజకీయ పార్టీలు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. నిన్న కాక మొన్న కూడా
ఏ
వదిలేండి, వదిలేండి, పాసింజర్లు ఇబ్బంది పడుతున్నారు, వదిలేండి. అరే ఓ బస్ చూడాలి కన్నా, ఇద్దరు కాదా కన్నా.
నిన్న కాక మొన్న తమిళనాడు అసెంబ్లీ కూడా దీనికి వ్యతిరేకంగా తీర్మానం చేసినప్పటికీ కూడా దాన్ని కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. దీన్ని కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు అధికారం ఉంది కదా అని చెప్పేసి చేస్తే కనుక మొత్తం ముస్లిం ప్రజానీకం వ్యతిరేకిస్తారని చెప్పి తిరగబడతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఓటు రాజకీయాలు చేయొద్దు. ఏదో హిందూ రాజ హిందువుల ఓట్లు కావాలనేటువంటి దాని మీద మైనారిటీ ప్రజలకి ప్రజలను అన్యాయం చేయడం సరైంది కాదు. మీరు గతంలో గత సంవత్సరం క్రితం మణిపూర్లో చర్చిలను తగలబెట్టించారు. ఇవాళ మసీదులు లేకుండా చేయడం కోసం అసలు శ్మశానాలు కూడా లేకుండా చేయడం, మైనారిటీగా ఉన్నటువంటి ముస్లిం ప్రజల మీద లౌకికత్వానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు తీసుకొచ్చినటువంటి బిల్లు సరైంది కాదు. తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉపసంహరించుకోని పక్షంలో మొత్తం ముస్లిం ప్రజానీకం యొక్క వ్యతిరేకతను మీరు వీరి ధర్మాగ్రహాన్ని చవి చూడక తప్పదని కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వ్యతిరేకించండి వక్ఫ్.
వ్యతిరేక వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించండి.
రద్దు చేయాలి ముస్లిం వక్ఫ్ బోర్డు సంస్కరణని.
వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించండి. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించండి. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించండి. వక్ఫ్ సవరణ చట్టాన్ని.
భారతదేశంలోని ముస్లింలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని భారతదేశంలోని యావత్ మంది ముస్లింలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వలన అనేక కోట్ల రూపాయలు విలువైనటువంటి మా మసీదుల యొక్క స్థలాల్ని కబ్జా చేయాలనే ప్రయత్నం జరుగుతున్నది. దీన్ని మొత్తం యావత్ ముస్లిం సమాజం, జమాతులు, పార్టీలకు అతీతంగా అందరం కూడా సంయుక్తంగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ని వెనక్కి తీసుకునేటంత వరకు భారతదేశ వ్యాప్తంగా ముస్లింలు చేసే పోరాటానికి నిడదవోలు పట్టణ ముస్లిం ప్రజలందరి తరఫున కూడా మేమందరం కూడా పూర్తి మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ బిల్లుని వెనక్కి తీసుకునేటంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి నిడదవోలు పట్టణ ముస్లిం ఐక్య వేదిక తరపున తెలియజేస్తున్నాం. త్వరలోనే ఈరోజు ఈ ఇంత టైంలో కూడా ఇంతమంది సంఘీభావంగా వచ్చిన ముస్లిం సోదరులందరూ కూడా ఒకటే ఆలోచించండి సోదరులారా, ఈరోజు ఇది మన ముస్లింల మీద జరుగుతున్నటువంటి ఒక భయంకరమైన దాడిని మనందరం ఐకమత్యంగా ఉండి తిప్పికొట్టవలసిన అవసరం మనందరి మీద ఉంది. ఈ అమెండ్మెంట్ బిల్లులో ముస్లింలకు వ్యతిరేకంగా ఏమేమి ఉన్నాయనే అంశాల్ని మన పెద్దల ద్వారా తెలియజే తెలియజేస్తారు. వాటిని మనందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇది ముస్లిం సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా ఉపయోగపడేలాగా మాత్రమే ఈ బిల్లులో సంస్కరణలు ఉండాలి తప్పించి ఈ మా మసీదులకి దర్గాలకి సంబంధించిన ఈ భూముల్ని అన్యాక్రాంతంగా స్వాధీనం చేసుకుంటామంటే ఏ పరిస్థితిలో కూడా ఒప్పుకునే సమస్య లేదని చెప్పి ముస్లిం ప్రజానీకం తరపున మేము తెలియజేస్తూ నిడదవోలు పట్టణ ముస్లింల తరపున మేము ఈ ముస్లిం వ్యతిరేక బిల్లుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి దీన్ని దీని ద్వారా తెలియజేస్తున్నాను. త్వరలోనే మా ముస్లిం పెద్దల యొక్క పిలుపు మేరకు ఏ విధంగా ముందుకెళ్లాలనేది మా పెద్దలందరూ, మా నిడదవోలు పట్టణంలోని ముస్లిం జమాతులందరూ, అన్ని మసీదుల పెద్దలు, ముస్లింలందరూ ఏకమై మేము కూడా తీర్మానం చేసి దాని ప్రకారం ముందుకు వెళ్తాం. దీన్ని ఒక ముస్లింల సమస్యగా మాత్రం దయచేసి చూడవద్దు. ఇది భారతదేశంలోని లౌకికవాదం మీద జరుగుతున్నటువంటి ఒక అమానుషమైనటువంటి చర్య. ఈ చర్యని సమర్థిస్తూ అనేక లక్షల మంది, కోట్ల మంది హిందువులు కూడా మనకు మద్దతుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు కూడా మాకు మద్దతుగా ఉండండి. మేమందరం మనందరం కలిసి ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిద్దాం. రాబోయే రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది మా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయానికి కట్టుబడి మీరందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you సోదరులారా.